హాయ్, బాగున్నారా? ఈరోజు అయితే ఫ్రాన్స్ dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా క్లీన్ చేసుకున్న ఫ్రాన్స్లో పసుపు, కొంచెం పసుపు, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల కారము వేసుకోవాలి. అందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని అందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అందులో హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ అయితే బాగుంటుంది, కానీ టైం లేనప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టి బాగా మగ్గించుకున్నాక ఒక నిమ్మ చెక్క వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఇలా అయ్యాక ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు రైస్ ఉడికించుకునేందుకు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అందులో సహజీరా కూడా కొంచెం వేసుకుని ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రైస్కు తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తెరలు బాగా కాగాలి. అందులో పొడి పొడిగా రైస్ రావడానికి కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఫ్లేవర్ కోసం కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని పుదీనా వేసుకొని బాగా రైస్ ఎసరైతే బాగా మరగనీయాలి. మరిగేసాక ముందుగా అయితే నేను కేజీ రైస్ని నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న రైస్ని ఇగోండి ఇలా మరిగేటప్పుడు ఇందులో వేసుకొని ఒక 70% అయితే రైస్ని ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఇందాక దమ్ చేసుకున్న రొయ్యలు అయితే ఈ first layer, second layer, third layer లాగా లేయర్ లేయర్ల కింద వేసుకోవాలండి. ఇగోండి ఫస్ట్ లేయర్ వేసి అందులో కట్ చేసుకున్న పుదీనా, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి రెండవ లేయర్ కూడా వేసుకోవాలి. రెండవ లేయర్ కూడా వేసుకొని సేమ్ అలానే వేసుకోవాలి. ఫైనల్గా లాస్ట్ లేయర్ వేసి అందులో ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకొని పాలలో కొంచెంగా కుంకుమ పువ్వు వేసుకున్న వాటర్ను కూడా వేసుకొని దమ్ముకు పెట్టేయాలండి. ఆవిరి బయటకు పోకుండా ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసి దమ్ము పెట్టేయాలి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి దమ్ చేస్తే సరిపోతుంది. దమ్ చేసేసాక కలపకుండా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసిన తర్వాత కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఫ్రాన్స్ dum biryani రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.